భారతదేశంలో ముస్లింల ఉనికి, ఇస్లాం వ్యాప్తి, ముస్లిం మైనార్టీలకు సంబంధించిన లక్షలాది కోట్ల రూపాయల ఆస్తులు భారతదేశం అంతటా ఉన్నాయి. అవి ముస్లిం మైనార్టీల అభివృద్ధికి, దిక్కుముక్కు లేని వారికి, తర్వాత ముస్లిం ప్రార్థనా స్థలాల నిర్వహణ, మద్రసాల నిర్వహణ, మసీదుల నిర్వహణ, శ్మశానాల నిర్వహణ, అభివృద్ధి వాటికి వెచ్చిస్తారు. ఈ విధంగా భారతదేశం యావత్తు రైల్వేల తర్వాత మూడో స్థానంలో అత్యంత లక్షలాది కోట్ల రూపాయల విలువైన సంపద వక్ఫ్దే. ఈ వక్ఫ్ ప్రాపర్టీని, ఈ వక్ఫ్ ఆస్తులను కేవలం నరేంద్ర మోడీ ప్రధానమంత్రి, హోంమంత్రి అమిత్ షా, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చీఫ్ మోహన్ భగవత్ ముగ్గురు కలిసి కుట్ర పన్ని పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టాన్ని సవరణలు చేస్తున్నట్లు రెండు వేల ఇరవై నాలుగు వక్ఫ్ సవరణ చట్టంని తీసుకొచ్చారు. పాత చట్టం ప్రకారం వక్ఫ్ ఆస్తులను కొనడం కానీ అమ్మడం కానీ నిషేధం. అయితే కొత్తగా తీసుకుని వచ్చిన ఈ సవరణ చట్టం ద్వారా అమ్మవచ్చు, కొనొచ్చు. తర్వాత రకరకాలుగా ముస్లిమేతరులను కూడా ఈ వక్ఫ్ బోర్డుల్లో కానీ వక్ఫ్ కౌన్సిల్లో కానీ సభ్యులుగా నియమించడానికి ప్రభుత్వం కుట్ర చేసి తీసుకొచ్చింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం గెజిట్ కూడా ఆగస్టు ఎనిమిదవ తేదీన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తీసుకొచ్చింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఇది రాజ్యాంగ విరుద్ధమైన బిల్లు, రాజ్యాంగ విరుద్ధమైన చట్టం. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. భారతదేశం అంతటా ఇండియా కూటమి కానీ డైనమిక్ లీడర్ ఆంధ్రప్రదేశ్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పటికే భారత రాజ్యాంగం రక్షణలో భాగంగా జై బాపు జై భీమ్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా కూడా వక్ఫ్ నియంతృత్వ నిరంకుశ ఏ చట్టమైతే తీసుకొచ్చిందో ఈ చట్టాన్ని బహిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆధ్వర్యం నాయకత్వంలో కూడా ఇండియా కూటమి పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. నియంతృత్వంతో ఏకపక్షంగా ఈ బిల్లును, చట్టాన్ని తీసుకొచ్చారు. దీన్ని మేము ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాం. బహిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తుంది. ఈ చట్టం అమలు సాధ్యం కాదు. భారతదేశంలో సెక్యులర్ వాదులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈనం ఇండియా కూటమి నాయకులు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ప్రజలు ఈ చట్టాన్ని పూర్తిగా బహిష్కరించాలని కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తుంది.